B M P L Madanapalle news కి స్వాగతం.
యాజమాన్యానికి ధన్యవాదాలు. అలాగే మదనపల్లిలో సుమన్ టీవీ కార్యకలాపాలను స్థాపించిన చరణ్ గారికి, ఈశ్వర్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మదనపల్లి శాసనసభ్యులు సోదరులు షాజహాన్ బాషా గారికి, బాబురెడ్డి గారికి, జయచంద్రారెడ్డి గారికి, రామదాస్ చౌదరి గారికి, రామాంజులు గారికి, అలాగే చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు, మదనపల్లి పుర ప్రముఖులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. ఈరోజు సుమన్ టీవీ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. సోషల్ మీడియాలో అనతి కాలంలోనే తెలుగులో అత్యంత అత్యంత ప్రాచుర్యం పొందిన ఛానళ్ళలో అగ్రగామి సుమన్ టీవీ. ముఖ్యంగా ఈరోజు ఫేస్బుక్ కానీ యూట్యూబ్లో కానీ ఎక్కడ స్టార్ట్ చేసినా కూడా తెలుగు రంగంలో మొట్టమొదటి వచ్చే ప్లే ఛానల్స్లో సుమన్ టీవీ ఒకటిగా ఉందంటే దాంట్లో పనిచేసే యాజమాన్యానికి, దాంట్లో పనిచేసే ప్రతి ఒక్కరికి ఈ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ముఖ్యంగా పత్రికా రంగం అనుకోండి, సోషల్ మీడియా, టీవీ రంగంపై ప్రజలకు చాలా విశ్వాసం ఉంది. ఎందుకంటే ఏదైనా ఒక మంచి మార్గాల్లో ప్రయాణించాలన్నా, ఒక చెడు దారిని పట్టించాలన్నా కూడా కేవలం మీడియాకే దక్కుతుంది. కాబట్టి దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నా, సమాజం పట్ల మంచి ఉద్దేశం ఉన్నవారు తప్పకుండా ఒక న్యూస్ని న్యూస్గానే చూడాలి కానీ వ్యూస్గా చూడకూడదు. న్యూస్ న్యూసే చెప్పాలా, ఏదో ఊహించి రాయడం మంచిది కాదు. సమాజంలో పట్ల గౌరవం ఉండేవాళ్ళు, అభిమానం ఉండేవాళ్ళు తప్పకుండా మంచి జరిగేదాన్ని మంచిగా చూపిస్తేనే బాగుంటుంది. అలాగే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడు నెలలైంది. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రం ఎంతో ముందుకెళ్తుంది. ముఖ్యంగా పేదవాళ్ళ పక్షపాతి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితేనేం, అలాగే లోకేష్ బాబుకి ఈరోజు పేరు వచ్చిందంటే, ఈరోజే నేను తమ్మలపల్లి నియోజకవర్గంలో మధ్యాహ్న భోజనం పథకాన్ని జూనియర్ కళాశాలలో చదివే విద్యార్థులకు కూడా అందిస్తారంటే ఒకసారి గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు చిన్న పిల్లలు ఒకటి రెండు సంవత్సరం మూడు సంవత్సరాల లోపు వాళ్ళకి అంగన్వాడీ సెంటర్లలో భోజనాలు పెడుతున్నాం. ఆ తర్వాత ఒకటి నుంచి పది వరకు భోజనాలు పెట్టే కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకునింది. ఇప్పుడు పదకొండు పన్నెండో తరగతి వాళ్ళకు కూడా మధ్యాహ్న భోజనాన్ని సౌకర్యాన్ని కల్పించిన మన యువ నాయకులు, అలాగే రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ బాబు గారు ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే రాష్ట్రంలో గత ప్రభుత్వాల్లో జరిగిన అరాచకాలన్నీ పక్కన పెట్టి ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చాలామంది మధ్యతరగతి వాళ్ళు అయితేనే పేదవాళ్ళు అయితేనే సంతోషంగా ఉన్నారు. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు పెన్షన్ వ్యవస్థను భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా ఈ రాష్ట్రంలో అమలు చేస్తున్నాం. గత ప్రభుత్వాల్లాగా కాకుండా ప్రపంచంలో పని చేసే వాళ్ళకు ఒకటో తారీఖున జీతాలు ఇస్తానంటే వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు ముప్పయో తారీఖునే పెన్షన్ ఇచ్చిన ఘనత కేవలం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుంది. అలాగే ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న చాలామంది పేద విద్యార్థులు, విద్యార్థినుల కోసం లోకేష్ బాబు గారు ఈరోజు హెచ్ఆర్డి మినిస్టర్గా ఉన్నారు. మొన్న గత నెలలో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ అని చెప్పి ఒక మీటింగ్ ఏర్పాటు చేశారు. కళాశాలల్లో కేవలం పిల్లలను పంపించి టీచర్స్ మీద వదిలేయకుండా పేరెంట్స్ కూడా వాళ్ళపై బాధ్యత తీసుకోవాలా, తప్పకుండా వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడాలంటే తప్పకుండా పేరెంట్స్ యొక్క పాత్ర ఉండాలని చెప్పి ఆయన అనతి కాలంలోనే ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు పన్నెండు పదకొండు పన్నెండవ తరగతి వాళ్లకు ఇక్కడ మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే ముఖ్యంగా చాలామంది రైతులు ఇక్కడ ఉన్నాం. మన అన్నమయ్య జిల్లా పేరు చెప్తా అంటే రాష్ట్రంలో భయపడిపోతున్నారు. ముఖ్యంగా భూ సమస్యలు ఎక్కడైనా వచ్చినాయంటే రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో వందల్లో వస్తే వేలల్లో వచ్చిన దరిద్రం మన జిల్లాకే పట్టింది. ఎందుకంటే గత పాలకులు చేసిన తప్పులన్నీ పక్కన పెట్టి ఈరోజు రెవెన్యూ సదస్సులన్నీ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఇవన్నీ మీడియా పరంగా నేను ఎందుకు చెప్తున్నానంటే మీడియా సోదరులారా, మీరు కూడా ఒకటి గ్రహించాల. కేవలం ఈరోజు మీరు ఒక ప్రేక్షక పాత్ర కాకుండా తప్పకుండా సమాజం పట్ల, ఇక్కడున్న ప్రజల పట్ల, ఇప్పుడు ఎవరైతే పరిపాలిస్తున్నారో గత ప్రభుత్వాలతో పోల్చి చూసి ఇప్పుడు ఈ నాయకులు అందిస్తున్న సుపరిపాలన విషయంలో మీరందరికీ ముందుకెళ్ళాలా. అలాగే ఈరోజు సుమన్ టీవీ యాజమాన్యాన్ని విషయానికి వస్తే నేను ఒకటే చెప్తున్నా, గత సంవత్సరం ముందు ఇక్కడ ప్రారంభించేటప్పుడు ఒక ఛానల్ ఇక్కడ ఏర్పాటు చేయాలా, డబ్బుతో కూడుకునింది. ఈ ప్రాంతంలో ఎందుకు విజయవాడ, హైదరాబాద్, వైజాగ్లో పెట్టే కాలాన్ని నుంచి పక్కన పెట్టి డబ్బులు ఖర్చు పెట్టి ఈ ప్రాంతంలో ఏర్పాటు చేసి ఇంత దిగ్విజయంగా ఈ ఛానల్ను ముందుకు నడిపిస్తున్న యాజమాన్యానికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే ఈరోజు ఈ కార్యక్రమాన్ని నన్ను ఆహ్వానించిన మీ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరించి సెలవు తీసుకుంటున్నా.
ఎందుకంటే సుమన్ టీవీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్ని వ్యూస్ వస్తున్నాయో చాలా మందికి తెలుసు. ప్రప్రథమంగా మేము బయట ప్రాంతాల్లో పోయినప్పుడు కూడా మదనపల్లి నియోజకవర్గంలో మాకు లేదు అనే ఒక బాధ ఉండేది సుమన్ టీవీ.
మళ్ళా అనతి కాలంలో ఇక్కడ ఏర్పాటు చేయడం, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కాకుండా బయట రాష్ట్రాల్లో కూడా చేస్తున్నటువంటి సుమన్ టీవీకి మనమందరం అభినందించాలి. ఎందుకంటే ఈ మధ్యనే మన ఈశ్వరన్న కొన్ని మదనపల్లి గురించి, నా గురించి కొన్ని క్వశ్చన్లు అడిగాడు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమన్ టీవీ ద్వారా ఈరోజు ఫాలోయర్స్ పెరిగాని రాష్ట్ర వ్యాప్తంగా మనస్ఫూర్తిగా సుమన్ టీవీని అభినందిస్తున్నా. ఎందుకంటే నిజాయితీకి మారిపేరు, ఎక్కడ కూడా చేస్తున్నటువంటి అవినీతి అక్రమాన్ని వెలికి తీసేది ఒక్క సుమన్ టీవీ కాబట్టి భవిష్యత్తులో ఇంకా ముందుకు పోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, ఎందుకంటే మన మినిస్టర్ గారికి ఈరోజు రావడం చాలా అదృష్టం. ఎందుకంటే సుమన్ టీవీ ప్రోగ్రాంకి అన్న వచ్చాడంటే ఎంత అనుబంధమో సుమన్ టీవీ యాజమాన్యానికి అన్నకు, అదేవిధంగా మా లక్ష్మణ అన్నదమ్ములు ఇద్దరు ఈ కార్యక్రమానికి రావడం ఎంతో శుభ పరిణామం. ఎందుకంటే ఈ అనుబంధము అన్నదమ్ముల అనుబంధం కాబట్టి భవిష్యత్తు.